Hello friends, welcome to our channel. This is VOICE OF KESAVA. So అనుభవంతో తీసుకున్న నిర్ణయం ఎలాంటిదైనా సాధ్యమైనంత వరకు ఖచ్చితంగా ఫలితాన్నిస్తుంది. జీవితాన్ని ఎవరితోనూ పోల్చుకోకు. సూర్యుడు చంద్రుడు పూర్తిగా వేరు. ఎవరి సమయం వచ్చినప్పుడు వారు ప్రకాశిస్తారు. ఎవరి విలువ వారిది. ఇంకొక విషయానికి వస్తే, ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత దాని గురించి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకూడదు. నిర్ణయం సరైంది అయితే విజయం సాధిస్తాం, లేకుంటే నేర్చుకుంటాం. ఇంకొక విషయానికి వస్తే, తనకు తానే గొప్పవాడు అనుకునేవాడు ఎప్పటికీ గొప్పవాడు కాలేడు. ఎదుటివారితో గొప్పతనము చూసేవాడు ఎప్పటికీ గొప్పవాడే. Thank you friends. Please do subscribe to the channel. Thank you.